అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం గురించి తెలుసుకుంటే, 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 6,425 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం వచ్చేసి 64,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 5,890 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం వచ్చేసి 58,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల గురించి చూసుకుంటే, 1 గ్రాము వెండి ధర వచ్చేసి 81 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల వెండి ధర వచ్చేసి 810 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు 8,100 రూపాయల వద్ద, 1 కేజీ వెండి ధర వచ్చేసి 81,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే కువైట్లో ఉన్న బంగారం ధరల గురించి చూసుకుంటే, 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 20 దినార్ల 850 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 19 దినార్ల 700 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 21 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 17 దినార్ల 700 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 18 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 15 దినార్ల 200 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే 5,319 రూపాయలు అయితే అవుతుంది. 10 గ్రాములకు వచ్చేసి 53,190 రూపాయలు. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే 5,710 రూపాయలు అయితే అవుతుంది. ఇవి ఈరోజు కువైట్ ఇండియాలో ఉన్న బంగారం ధర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.